ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామదేవత శ్రీ దాసులమ్మ తల్లికి గ్రామస్తులు ఘనంగా మహానైవేద్యం సమర్పించారు. గత 47 సంవత్సరాల క్రితం అమ్మవారికి పంటల జాతర జరిపించేవారు. అప్పుడు గ్రామంలో పంటలు సమృద్ధిగా పండి గ్రామం ఎంతో అభివృద్ధి చెందింది. కానీ గ్రామస్తుల మధ్య వచ్చిన విభేదాల వల్ల గత 47 సంవత్సరాల నుండి పంటల జాతరను జరిపించడం మానివేశారు. అప్పటి నుండి పంటలు సరిగ్గా పండకపోవడం, గ్రామంలో ఐక్యత కరువయ్యి గ్రామస్తులు ఇబ్బందులకు గురయ్యారు. దీంతో ఈ నెల 7వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు పంటల జాతర నిర్వహించేందుకు గ్రామస్తులు నిర్ణయించుకుని అన్ని కులాల వారు కలిసి ఈ జాతర ఘనంగా నిర్వహిస్తున్నారు. అధిక సంఖ్యలో మహిళలు గండ్ర దీపాలను సారెను తలపై పెట్టుకుని భారీ ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకుని అమ్మవారికి మహానైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత మరియు సమీప ప్రాంతాలకు చెందిన భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నైవేద్యాలు సమర్పించిన తర్వాత కుడి వెనకాల రావి చెట్టు దగ్గర గండ దీపాలు పెట్టుకోవాలండి.
ఒరే దుర్గా, తలుడు బాణకాలు తీసుకుని ఇక్కడ రావాలి. నైవేద్యాలన్నీ కూడా ఇక్కడ తలుడు బాణకాలు ఇక్కడ రావాలమ్మా.
దయచేసి సీరియల్ సెట్లకు దూరంగా ఉండండి. గండ దీపాలన్నీ కూడా.
ఏమండి, తలుడు బాణకాలు.
అందరికీ నమస్కారాలు. నేను చెయ్యేరు కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో చెయ్యేరు గ్రామదేవత అయిన శ్రీ దాసులమ్మ అమ్మవారు గ్రామ దేవతగా వెలుతుంది. పూర్వం నుంచి కూడా గ్రామ పెద్దల పూర్వీకులు పంటల జాతర చేసేవారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. తర్వాత ఈ మధ్యకాలంలో 47 సంవత్సరాల నుంచి ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలు కొంత ఇబ్బందులు పాలవుతున్నారన్న ఉద్దేశంతో గ్రామ పెద్దలందరూ మీటింగ్ వేసుకుని అమ్మవారికి మళ్ళా పంటల జాతర చేద్దామని అందరు గ్రామస్తుల సహకారంతో చేద్దామని మీటింగ్ వేయడం జరిగింది. గ్రామస్తుల సహకారంతో ఈ పంటల జాతర మహోత్సవాలు 7/10/2025 నుంచి 14/10/2025 వరకు అత్యంత వైభవంగా మా చెయ్యేరు గ్రామంలో జరుగుతున్నవి. ఈ దాసులమ్మ తల్లి అమ్మవారు పూర్వం నుంచి కూడా పుట్టింటి వారు సోదవారు కుటుంబీకులు, అత్తింటి వారు నంద్యాల వారి కుటుంబీకుల కింద మా చెయ్యేరు గ్రామ ప్రజలకు దర్శనమిస్తూ చెయ్యేరు ప్రజలకు అంతా బాగుండాలన్న ఉద్దేశంతో మేమంతా చెయ్యేరు గ్రామ ప్రజలంతా పాడి పంటలతో ధనధాన్యాలతో బాగుండాలన్న ఆశిస్తూ అమ్మవారికి పంటల జాతర తలం పెట్టాం. బాగా సక్సెస్ అయ్యి భక్తులందరూ కూడా పాల్గొని ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. దానికి మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏమ్మా మాట్లాడతాను, నేను మాట్లాడిందా ముందు?
కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దాసులమ్మ తల్లి జాతర పంట జాతర ఉత్సవాలు 47 సంవత్సరాల క్రితం జరిపారండి. ఇది మళ్ళీ ఇన్నాళ్ళకి చేయడం జరుగుతుంది. ఈ పంట జాతర చేసిన నాళ్ళు అమ్మవారు చాలా వైభవంగా మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడుతూ చూసింది. ఇన్నాళ్ళు ఏ ఇబ్బందులు లేకుండా కాలక్షేపం చేసాం. కానీ ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు రావడం, పంటలు సరిగా పండకపోవడం, రైతులు నష్టపోవడం, వీటన్నిటి కారణంగా మా ఊరి పెద్దలందరూ నిర్ణయించి పంటల జాతర చేయాలి అని చెప్పి, ఆడపడుచుని పిలవాలి అని చెప్పి, గండదీపం వెలిగించాలని, మహానైవేద్యాలు పెట్టాలని అన్ని నిర్ణయించారు. దీని అందరికీ మా ఊరే కాకుండా చుట్టుపక్కల గ్రామంలో చాలా మంది విచ్చేసి అత్యంత వైభవంగా దీన్ని జరిపించారు. ఈ తల్లి మమ్మల్ని చల్లగా చూసి మా అందరినీ ఇంకా చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ దాసులమ్మ తల్లి 5 తరాలకి సంబంధించినటువంటిగానే అప్పుడు స్థాపించడం జరిగింది ఈ ఆలయాన్ని. అప్పట్లో 47 సంవత్సరాల క్రితం ఆసాదులు సాంప్రదాయాలు పూర్వీకులు అనుసరించి ఈ యొక్క పంటల జాతర కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. తర్వాత కొన్ని అనివార్య కార్యాల వల్ల కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఇది ఆగిపోవడం అనేటటువంటిది జరిగింది. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఏంటంటే పంటల జాతర చేయడం వల్ల మన గ్రామం ఎంతో సురక్షితంగా ఉండాలి అని చెప్పి చాలా భోగభాగ్యాలతో వెలసిల్లాలి, మన గ్రామ దేవత బిడ్డలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది.